Welcome to INB news. పుస్తక పఠనం, వార్తాపత్రికలు చదవడం వలన విజ్ఞానవంతులు అవుతారని తెలుగుదేశం పార్టీ రెంటచింతల టౌన్ అధ్యక్షులు మూలి రాజారెడ్డి అన్నారు. రెంటచింతల శాఖ గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా తెదేపా టౌన్ అధ్యక్షులు మూలి రాజారెడ్డి పాల్గొన్నారు. గ్రంథాలయ అధికారి రాయపాటి రాజకిషోర్ మాట్లాడుతూ నేటి నుండి ఈ నెల 20వ తేదీ వరకు ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారని, విద్యార్థులు హాజరు కావాలని ఆయన సూచించారు. వక్తలు బాల దినోత్సవం ప్రాముఖ్యతను వివరించారు. అలాగే అనంతరం బాలల దినోత్సవం సందర్భంగా మూలి రాజారెడ్డి పలువురు నేతలు జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించారు. అనంతరం మూలి రాజారెడ్డికి గ్రంథాలయ అధికారి దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో Kannaganti Hanumantharao, foundation chairman Narayanapuram Srinivasarao, MSP Palnadu జిల్లా ఉపాధ్యక్షులు గడ్డిపర్తి శ్రీనివాసరావు మాదిగ, బీడీసీఎల్ కుక్కమూడి సందేశ్, అలాగే పగడాల కమల తదితరులు పాల్గొన్నారు.
కూడా నూతనంగా విధానం ప్రవేశపెడుతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు కోసం గ్రంథాలయం కూడా మంచి సదుపాయాలు కల్పిస్తూ ఉంది గవర్నమెంట్. కాబట్టి ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో విద్యార్థుల